చంద్రంపాలెం గ్రామంలో ఘనంగా వారాల పండుగ పోటెత్తిన భక్తులు. విశాఖపట్నం పరిసర ప్రాంతాల ఆరాధ్య దైవం మధురవాడ చంద్రంపాలెం జాతర గట్టుపై కొలువయ్యున్న శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి వారాల పండుగ ఘనంగా నిర్వహించారు. శ్రీ దుర్గాలమ్మ అమ్మవారికి పంచామృత సుగంధ జలాభిషేకములు జరిపి అనంతరం అలంకరణ చేసి ప్రత్యేక కుంకుమార్చనలు, పుష్పార్చనలు నిర్వహించి నీరాజన మంత్రపుష్పం సమర్పించి భక్తులకు అమ్మవారి దర్శనాలు, తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ వారాల పండుగ ప్రతి ఏటా జ్యేష్ఠ మాసం శుక్లపక్షం పౌర్ణమికి ముందు వచ్చే మంగళవారం ఆనవాయితీ. ఈ సంవత్సరం శ్రీ క్రోధి నామ సంవత్సరం జ్యేష్ఠ మాసం ద్వాదశి మంగళవారం జరపడం జరుగుతుంది. అందులో భాగంగా అమ్మవారి వారాల పండుగ ముందుగా మధ్యాహ్నం 3 గంటలకు శ్రీ బంగారమ్మ అమ్మవారికి చంద్రపాలెం గ్రామంలో ఉన్న అమ్మవారి ఇంటి నుండి అమ్మవారి జంగిడ, సంబరమేళ తాళాలు, కేరళ వాయిద్యాలు, పులివేషాలు మొదలగు నేల డాన్సులతో ఊరేగింపుగా బయలుదేరి గ్రామంలో అన్ని వీధులు తిరుగుతూ బంగారమ్మ గుడికి చేరుకుని బంగారమ్మ అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించడం జరిగింది. అనంతరం సాయంత్రం 4 గంటలకు మరలా అమ్మవారి ఇంటి నుండి పూజారి అమ్మవారి జంగిడ మోస్తూ వీధులు తిరుగుతూ శ్రీ దుర్గాలమ్మ అమ్మవారి ఆలయానికి చేరుకుని శ్రీ దుర్గాలమ్మ అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించడం జరిగింది. ఈ పండుగ కార్యక్రమంలో చంద్రపాలెం గ్రామ పెద్దలు, చంద్రపాలెం యూత్ సభ్యులు, చంద్రపాలెం గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.